Hi hello everyone, this is Kalyani. Welcome back to Mom's Kitchen. ఈ రోజైతే నేను Apple Watch sport బ్యాండ్ని మీతోని ఎట్లా ఉందనేది షేర్ చేయబోతున్నాను. సో ఈ స్ట్రాప్ వల్ల ఏమవుతుందంటే స్నోలోకి వెళ్ళినా వర్షంలోకి వెళ్ళినా కొంచెం తడి తగిలినా కూడా ఇది తడిసిపోతుంది అండ్ తొందరగా ఆరట్లేదు. మనం గిన్నెలు కడుక్కునేటప్పుడు అండ్ వంట చేసుకునేటప్పుడు కూడా మధ్య మధ్యలో మనం చేతులు కడుగుతూ ఉంటాం కదా, అప్పుడు నీళ్ళు పడి నానిపోయి ఇక్కడ ఈ చుట్టూతా చెయ్యి చుట్టూతా ఎర్రగా రాష్ వస్తుందన్నమాట. వచ్చేసి బాగా ఇచ్చింగ్గా ఉంటుంది. అండ్ ఒక్కసారి నీళ్ళు పడ్డ తర్వాత మళ్ళీ పెట్టుకుందామంటే తొందరగా ఈ ఫ్యాబ్రిక్ అనేది ఆరట్లేదు. సో ఫ్యాబ్రిక్ కాబట్టి ఇంకా టైం తీసుకొని మంచిగా మెల్లగా ఆరుతుంది. సో నేను పెట్టుకొని వర్కౌట్స్ చేయడము అవన్నీ, వాకింగ్ మనం స్టెప్స్ కౌంట్ చేసుకుంటాం కదా, అవేం చేసుకోలేకపోతున్నాం అనమాట. సో అంటే ప్రాబ్లం వచ్చిందని కాదు, ముందే ఈ ఫ్యాబ్రిక్ స్ట్రాప్ తీసుకున్నప్పుడే ఇంకొకటి తీసుకుందామని ముందే అనుకున్నాను. సో ఇది తీసుకున్నాను, స్పోర్ట్స్ బ్యాండ్. ముందే రెండు తీసుకుందాం అనుకున్నాం కాబట్టి అదేదో ఇప్పుడే తీసుకుందాము, ఈ వింటర్లో యూస్ఫుల్గా ఉంటుంది అన్నట్టు ఇంకా వెంటనే ఇది వెళ్ళి ఇది తీసుకొచ్చుకున్నాం అన్నట్టు. కలర్ వచ్చేసి లైట్ పింక్ స్పోర్ట్ బ్యాండ్. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి forty one mm small medium band అన్నమాట. చాలా బాగుంది కలర్ అయితే, అన్నిటికీ సెట్ అవుతుంది, లైట్ కలర్ కదా అన్నట్టు తెచ్చుకున్నాము. మంచిగా ఉంది కదా, మీకు నచ్చిందా ఇది? ఆల్రెడీ స్టోర్లో చాలా కలర్స్ అవైలబుల్ ఉండే, మీరు లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నేను ముందు వీడియోలో పెట్టానన్నమాట, చూడండి. సో ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేసేద్దాము. ఈ ఫ్యాబ్రిక్ బ్యాండ్ ఏంటంటే చూడ్డానికి లుక్ మాత్రం చాలా చాలా బాగుంటుంది, అసలు వేరే లెవెల్, చాలా మంచిగా కనిపిస్తుంది ఎవరికైనా కూడా. బట్ కాకపోతే ఈ చిన్న ప్రాబ్లం అనమాట, చాలా చిన్న ప్రాబ్లం, అది కూడా ఇంట్లో ఉండి వర్క్ చేస్తున్నాను కాబట్టి సో ప్రాబ్లం అవుతుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, బయటికి వెళ్ళే వాళ్ళకైతే ఆ ప్రాబ్లం కూడా ఉండదు. సో don't worry. నాకు మాత్రం ఇట్లా జరిగిందనమాట. ఎట్లాగో ఇంకొకటి తీసుకుందాం అనుకున్నాం కాబట్టి అది ఇప్పుడు తీసుకోవడం జరిగింది. ఇంక ఇదైతే ఓపెన్ చేసేద్దాము. చూసారు కదా ఇట్లుంది. ఈ రెండిట్లో ఏది బాగుంది? నాకైతే రెండు నచ్చినాయి. మీకేది నచ్చిందో సరదాగా కామెంట్ చేయండి. చాలా మంచిగా ఉంది కదా. పెట్టుకోవడం కూడా చాలా ఈజీ, పెట్టుకోవడం తీయడం చాలా ఈజీ, అంత కష్టపడక్కర్లేదు. సో అదైతే డైరెక్ట్గా మనం చెయ్యికి ఇట్లా ఎక్కించుకోవడమే. ఇదైతే మనం ఇట్లా అదేంటి స్టెయిన్లెస్ స్టీల్ హుక్ ఇచ్చారనమాట, ఆ టిప్ దానికి పెట్టుకోవడమే. ఇప్పుడు దీన్ని రిమూవ్ చేసి అది పెట్టేద్దాము. చాలా ఈజీ అండి రిమూవ్ చేయడము. ఇక్కడ వెనకాల బ్యాండ్కి వెనకాల వాచ్కి ఒక చిన్న ఇలా బటన్ ఉంటుందన్నమాట. దాన్ని ఇట్లా జస్ట్ ప్రెస్ చేస్తే మనకు ఈ స్ట్రాప్ అనేది ఇట్లా తీయంగానే ఊడి వచ్చేస్తుంది. పెద్ద ప్రాబ్లం ఏం లేదు, చిన్నగా ఇట్లా ప్రెస్ చేస్తేనే వచ్చేస్తుంది ఈజీగా. సో ఇంత ఈజీగా ఉంది కాబట్టి మనం బ్యాండ్స్ అటాచ్ చేసుకునేటప్పుడు కష్టం అవ్వకుండా ఉంటుంది. ఊరికే తీయాలా పెట్టాలా అన్న బాధ లేకుండా ఈజీ మెథడ్ అనమాట. బాగుంది కదా సింపుల్గా. ఇప్పుడైతే ఈ కొత్త బ్యాండ్ని దీనికి అటాచ్ చేసేద్దాము. అండ్ ఇంకొక విషయం అండి, నేను అందరికీ పేరు పేరున సబ్స్క్రైబర్స్కి thanks చెప్పుకుంటున్నాను. ఎందుకనంటే ఇప్పుడు మన YouTube family one K reach అయిపోయింది ఆల్రెడీ, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడైతే టూ కేకి రీచ్ అవ్వడానికి చాలా దగ్గరగా ఉంది. ఇదంతా కూడా మీ సపోర్ట్ వల్లే జరిగింది. చాలా చాలా thanks అండి పేరు పేరున. మీ ఇంట్లో తోబుట్టుని సపోర్ట్ చేసినట్టు సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఆదరించడం వల్లే వీడియోస్కి కూడా మంచి వ్యూస్ వస్తున్నాయి అండ్ వాచ్ టైం కూడా మంచిగా వస్తుంది. Thank you so much అందరికీ. సో ఫైనల్గా అయితే వాచ్ ఫిక్స్ చేసి పెట్టేసుకున్నాను. మంచి అనిపిస్తుంది నాకైతే, బాగా నచ్చింది కలర్ కూడా. మీకు ఎట్లా అనిపించింది? నాకు కలర్ సెట్ అయిందా కామెంట్ చేయండి సరదాగా. అండ్ పాత ఫ్యాబ్రిక్ బ్యాండ్ ఈ బ్యాండ్ రెండు కూడా నాకు ఇష్టమే. సో రెండు అప్పుడప్పుడు పెట్టుకోవడానికి ట్రై చేస్తా. అండ్ ఇప్పుడు ఇది పెట్టుకున్నా కూడా మంచిగా వర్కౌట్స్ చేసుకోవచ్చు, పిల్లలకి బాతింగ్లైనా బ్రషింగ్లైనా అన్నీ చేయించుకోవచ్చు. నీళ్ళు పడతాయి అన్న ప్రాబ్లం లేకుండా చాలా బాగుంది, హ్యాపీ అనిపించింది. అండ్ ఇది కూడా అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉండాలి. అండ్ మన ఛానల్ని ఇప్పుడు ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందు రావడానికి ట్రై చేస్తాను. Thank you for watching this video.